Om shanti. ఈరోజుటి మురళీ తారీఖు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, తండ్రి మీకు చదివించే చదువును బుద్ధిలో ఉంచుకొని దానిని అందరితో చదివించాలి. ప్రతి ఒక్కరికి తండ్రి సృష్టి చక్రముల పరిచయాన్ని ఇవ్వాలి. ప్రశ్న: ఆత్మ సతయుగంలో, కలియుగంలో రెండిటిలోనూ పాత్రను అభినయిస్తుంది. ఆ రెండిటిలో తేడా ఏమిటి? జవాబు: ఆత్మ సత్యయుగంలో పాత్రను అభినయించేటప్పుడు పాపకర్మలేవి జరగవు. రావణుడు లేని కారణంగా అక్కడ ప్రతి కర్మ అకర్మగా ఉంటుంది. కలియుగంలో పాత్రను అభినయించేటప్పుడు ప్రతి కర్మ వికర్మ లేక పాపకర్మగా అవుతుంది. ఎందుకంటే ఈ కలియుగంలో వికారాలున్నాయి. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. మీకు పూర్తి జ్ఞానమంతా ఉంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మనమంతా ఆత్మరూపంలో సోదరులం. ఈ పాఠాన్ని దృఢంగా చేసుకుని చేయించాలి. తమ సంస్కారాలను స్మృతి ద్వారా సంపూర్ణ పావనంగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారంగా అయ్యేందుకు కర్మ, అకర్మ, వికర్మల గుహ్య గతిని బుద్ధిలో ఉంచుకొని ఇప్పుడు ఎటువంటి వికర్మ చేయరాదు. వరదానము: భయపడే డ్యాన్స్ వదిలి సదా సంతోషం యొక్క డ్యాన్స్ చేసే మాస్టర్ నాలెడ్జ్ఫుల్ భవ. వివరణ: ఏ పిల్లలైతే మాస్టర్ నాలెడ్జ్ఫుల్గా ఉన్నారో వారెప్పుడూ భయపడే డ్యాన్స్ చెయ్యరు. సెకండ్లో మెట్లు కిందకి, సెకండ్లో పైకి. ఇప్పుడు ఈ సంస్కారాన్ని పరివర్తన చేసుకుంటే చాలా ఫాస్ట్గా వెళ్తారు. కేవలం లభించిన అథారిటీని, జ్ఞానాన్ని, పరివారం యొక్క సహయోగాన్ని ఉపయోగించండి. తండ్రి చేతిలో చెయ్యి వేసి నడుస్తూ ఉంటే సంతోషం యొక్క డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
భయపడే డ్యాన్స్ జరగదు. కానీ మాయ యొక్క చేతిని పట్టుకున్నప్పుడు ఆ డ్యాన్స్ జరుగుతుంది. స్లోగన్: ఎవరి సంకల్పము మరియు కర్మ మహోన్నతంగా ఉంటుందో వారే మాస్టర్ సర్వశక్తివంతుడు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. మాస్టర్ త్రికాలదర్శులుగా అయి ప్రతి కర్మ, ప్రతి సంకల్పం చేయండి లేదా మాట మాట్లాడండి. అప్పుడు ఏ కర్మ కూడా వ్యర్థము లేక అనర్థమైనదిగా ఉండదు. త్రికాలదర్శులు అనగా సాక్షి స్థితిలో స్థితమై ఈ కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేసినట్లయితే కర్మకు వశీభూతమవ్వరు. సదా కర్మ మరియు కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయ్యి తమ ఉన్నతమైన స్థితిని ప్రాప్తి చేసుకుంటారు. అచ్చా, ఓం శాంతి.